కన్నుల పండుగగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కళింగ కోమట్ల సంఘం అధ్యక్షులు బోయిన గోవిందరాజులు 69వ జన్మదిన వేడుకలు శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి కళింగ వైశ్య కళ్యాణ మండపంలో ఆదివారం సాయంత్రం కోటబొమ్మాలి పట్టణ కళింగ వైశ్య పెద్దలు, యువకులు కలిసి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కళింగ కోమటి సంఘం అధ్యక్షులు బోయిన గోవిందరాజులు పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ మండల అధ్యక్షులు బోయిన రమేష్, పట్టణ అధ్యక్షులు కోరాడ గోవిందరావు, తంగుడు కృష్ణస్వామి, సకల భక్తుల వైకుంఠరావు, కోరాడ చిన్న గోవిందరావులు పాల్గొన్నారు. అలాగే కోటబొమ్మాలి పట్టణ కళింగ కోమట్లు హాజరై వేదికపై ఏర్పాటు చేసిన కేకును బోయిన గోవిందరాజులచే కట్ చేయించి ఆయనకు తినిపించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ముందుగా టీడీపీ పట్టణ అధ్యక్షులు కోరాడ గోవిందరావు గోవిందరాజులు తలపై కిరీటం పెట్టి మెడలో పూలమాలలు వేసి సాలువాతో సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే ప్రముఖ వ్యాపారవేత్తలు కోరాడ సుబ్బు, సకల భక్తుల అనిల్ కుమార్లు గోవిందరాజుల్ని సాల్వాతో సన్మానించి ఆయన చిత్రపటం బహూకరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే కోటబొమ్మాలి సత్యసాయి సమితి సభ్యులంతా వినూత్నంగా క్లాప్స్ కొట్టి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే విశాఖపట్నం జిల్లా సాగర్ నగర్ వైశ్య సంఘం అధ్యక్షులు తంగుడు సంతోష్, సెక్రటరీ పొట్నూరు బాబురావు, కెంగువ సంతోష్, తాలాసు జోగారావు, లావేరు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కోరాడ వెంకటరమణ, ఎచ్చెర్ల కళింగ వైశ్య సంఘం అధ్యక్షులు కేవీవీఎన్ మూర్తులు గోవిందరాజుల్ని మర్యాదపూర్వకంగా కలిసి సాల్వాతో సన్మానించి మెడలో పూలమాలలు వేసి ఆయనతో కేక్ కట్ చేయించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన వేదికలో బోయిన గోవిందరాజులు మాట్లాడుతూ రాష్ట్ర నలుమూలల నుంచి వాట్సాప్ ద్వారా, ఫోన్ కాల్స్ ద్వారా స్వయంగా విచ్చేసి నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలని అన్నారు. ఈ రోజు చాలా సంతోషంగా ఉందని, పదవులు శాశ్వతం కాదని, మనం కష్టపడి పనిచేస్తే పదవులు మనకు వెతుక్కుంటూ వస్తాయని అన్నారు. నా జీవిత ఆశయం ఒక్కటేనని, కళింగ కోమట్లను ఓబీసీలో చేర్చడమేనని, కళింగ కోమట్లంతా ఈరోజు నా వెనకుండి నేను చేస్తున్న కార్యక్రమానికి బలాన్ని చేకూరుస్తున్నారని అన్నారు. ఈరోజు నాకు ఈ కీర్తి ప్రతిష్టలు తీసుకువచ్చింది కోటబొమ్మాలి కళింగ వైశ్యులని, నా కంఠంలో ఊపిరి ఉన్నంత వరకు కోటబొమ్మాలి కళింగ వైశ్యులను మర్చిపోనని అన్నారు. నా వల్ల గాని నా కుటుంబ సభ్యుల వల్ల గాని ఎవరికి ఎటువంటి అన్యాయం జరగబోదని, శత్రువుకి కూడా సహాయం చేసే గుణమున్న వ్యక్తినని, నేను కోపంలో ఎవరికైనా ఒక మాట అంటే అది మనసులో పెట్టుకోవద్దని, నా కోపం పెదవుల వరకేనని, నా మనస్తత్వం అందరికీ తెలుసునని, నేను వేరే చెప్పనక్కర్లేదని అన్నారు.
ఈ వేదిక ద్వారా రాష్ట్రంలో ఉండే కళింగ కోమట్ల కుటుంబ సభ్యులందరికీ మాటిస్తున్నానని, మరికొద్ది రోజుల్లో ఓబీసీ సాధించి తీరుతామని, చైనా గోడల వంటి బలమున్న నాయకులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు సహాయ సహకారాలతో ఓబీసీ సాధిస్తామని హామీ ఇచ్చారు. బోయిన రమేష్, లాడి వెంకటేశ్వరరావు, సకల భక్తుల అనాది గుప్తా తదితరులు మాట్లాడుతూ గోవిందుడు అందరివాడంటూ ప్రశంసలతో ముంచెత్తారు. 69 సంవత్సరాల వయసున్న గోవిందరాజులు 20 ఏళ్ల యువకుడిలా కష్టపడి కులం కోసం, కుల అభివృద్ధి కోసం కష్టపడుతున్నారని, మీ సేవలు చిరస్మరణీయమని, మీరు చేసే ప్రతి కార్యక్రమానికి ఒక్క పిలిపిస్తే మేమంతా కూడా మీకు వెన్నుదన్నుగా ఉంటామని అన్నారు. బోయిన సత్య శ్రీనివాస్ మాట్లాడుతూ నా తండ్రి బోయిన గోవిందరాజులు పేరుకు మచ్చ తెచ్చే విధంగా ఏ రోజు కూడా ఆయన గౌరవానికి భంగం కలగకుండా ప్రజాసేవ చేస్తానని వేదిక ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోటబొమ్మాలి ఉప సర్పంచ్ సకల భక్తుల రామ్ కుమార్, ప్రముఖ వ్యాపారవేత్తలు కోరాడ సాయిరాం, కోరాడ ప్రతాప్, బోయిన కిషోర్, సకల భక్తుల ఆనందరావు, నీలకంఠేశ్వరరావు, గణపతి, బోయిన శివ, కొత్తపేట కళింగ వైశ్యులు సకల భక్తుల దుర్గారావు, జామి శేఖర్తో పాటు కోటబొమ్మాలి కళింగ కోమట్లు పాల్గొన్నారు.
ఈరోజు చాలా ఆనందంగా నాకు ఉంది. ఎందుకంటే ఇవాళ ఉదయం 6 గంటల నుంచి ఇప్పటి వరకు ఒక నిమిషం కూడా రెస్ట్ లేకుండా ఉండవలసిన పరిస్థితి వచ్చింది. అన్ని వర్గాల వారు, అన్ని గ్రామాల వారు, అన్ని గ్రామాలంటే వివిధ గ్రామాల వారు, మన గ్రామం వారు అందరూ వచ్చి విశేష చెప్తే, కంటిన్యూస్గా చెప్తుంటే ఫోన్స్ ఒక పక్క, ఒక పక్క ప్రజలకి, ఒక పక్క మన గ్రామస్తులు, ఒక పక్కన ఆధ్యాత్మిక కార్యక్రమం జరిగింది. చాలా ఆనందంగా అనిపించింది. ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఈ ఆనందం కానీ, ఈ పేరు ప్రఖ్యాతులు కానీ, అసలు రాజకీయ రంగంలో కానీ మనం పదవులు అలంకరించలేకపోవచ్చు, ఒక ఎంపీ కాలేకపోవచ్చు, ఒక ఎమ్మెల్యే కాలేకపోవచ్చు. కొందరు ఎమ్మెల్యేలకి ఆ మాత్రం కూడా అటెండెన్స్ లేని ఎమ్మెల్యేలు కూడా ఉంటారు. మనకి ఇవాళ మనం పెద్ద కొండల పక్కన ఉన్నాము. అచ్చెన్నాయుడు కొండ, రామ్మోహన్ నాయుడు కొండ. ఆ కొండల పక్కన ఉన్న నియోజకవర్గంలో మనకు ఒక ఎమ్మెల్యే స్థాయిలో మనకి ప్రజలు వివిధ గ్రామాల నుంచి వచ్చి, మన గ్రామ ప్రజలు వివిధ పట్టణాల నుంచి వచ్చి శుభాకాంక్షలు తెలియజేయడం అనేది అది ఒక చరిత్ర. మన పదవులు చేయలేకపోవచ్చు, కానీ ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఇదంతా మన గ్రామస్తులు మీరు మాకు ఇచ్చినటువంటి బలం. ఇదే లేకుంటే మేము ఎవరితో కూడాను ఏ పని చేద్దాం కానీ అధికారులతో కానీ అనధికారులతో కానీ ఏ ఎమ్మెల్యే ఫోన్ చేసామన్నా, ఈ ఉత్తరాంధ్ర జిల్లాలో ఏ ఎమ్మెల్యే ఫోన్ చేసినా ఎత్తే పరిస్థితి ఇవాళ ఉంది. ఫోన్ ఎత్తే పరిస్థితి ఉంది. పని జరుగుతాయా తర్వాత తర్వాత విషయం. సమస్యలు వస్తే వాళ్ళు చెప్తే ఆలకించే పరిస్థితి ఉంది, నేరుగా వెళ్ళి ఆలకించే పరిస్థితి ఉంది. ఇవన్నీ జరుగుతున్నాయనంటే మన గ్రామం ఆ గౌరవం ఇవ్వబెట్టే ఇవన్నీ మేము సాధించగలుస్తున్నాం, ధైర్యంగా ఎప్పుడో కలుస్తున్నాం. ఏంటి అక్కడే లేదురా ఎక్కడెక్కడనైనా అనేటువంటి పరిస్థితి ఉంది. ఎవరు మనకు అంగీకరించరు, ఎవరు మనకు గౌరవం. కాబట్టి మా తమ్ముడు రమేష్ చెప్పినట్టుగా మీ బలమే మా బలం. ఎన్నో వస్తుంటాయి సమస్యలు, చిన్న చిన్న అటు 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 పోట్లు వస్తుంటాయి. కానీ మన గ్రామస్తులు ఇచ్చిన బలం అనేది ఎప్పుడూ మర్చిపోము. ఎప్పుడూ మేము శత్రువులు కూడా ప్రేమించే మనుషులు కాబట్టి మనం ఎప్పుడూ మన గ్రామంలోన, అందులో ముఖ్యంగా మన జాతికి ఎప్పుడూ అందుబాటులో ఉంటాం, సేవ చేస్తాం. నేను చేస్తాను, తర్వాత రమేష్ చేశాడు, తర్వాత శ్రీనివాస్ వచ్చాడు, చిన్న వచ్చాడు. మా నాగరాజు ఉన్నాడంటే వాళ్ళ నాన్నలాగే ఉంటాడు, వెనక నుంచి దమ్ము. సో ఇదంతా కూడాను ఇది వంశం పారంపర్యంగా రకరకాలుగా ఆ వంశంలో ఉండేటటువంటి పైన జరిగినవన్నీ కూడా కిందన ఇవవుతుంటాయి, అంటే రిపీట్ అవుతుంది. దానికి ఎగ్జాంపుల్ మన మా వెంకన్న ఉన్నాడు. వెంకన్న మన హై స్కూల్ కమిటీకి చైర్మన్ అయ్యాడు. వాడి ఫస్ట్ స్పీచ్ నేను ముగ్ధుని అయిపోయాను, అంత చక్కగా మాట్లాడాడు హై స్కూల్లో. వాడు పబ్లిక్లో మాట్లాడే అనుభవం వాడికి ఎక్కడ ఉంది? ఆ రోజు మాట్లాడంటే జీన్స్, ఆ జీన్స్ నుంచి వస్తాయి. అలాగా మేము కూడా ఈ విధంగా చేస్తున్నామంటే మా తాతల నుంచి వచ్చిన జీన్స్ ఉన్నాయి, ఆడికే తాతల నుంచి వచ్చిన జీన్స్, మాకు అక్కడ నుంచి వచ్చిన జీన్స్ ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఇది లేవు అనుకోవడానికి వీల్లేదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ఆ జీన్స్ ద్వారా వచ్చేటటువంటి సంక్రమిస్తాయి. అవి మనము పరిపక్వత తెచ్చుకోవడానికి మనం ప్రయత్నం చేస్తుంటే ఆటోమేటిక్గా నిలబడతాం.
ఆ రంగంలో ఏ రంగం కానీ ఆ రంగంలో మనం ఎంచుకున్నప్పుడు ఆ రంగానికి పూర్తిగా టైం ఇచ్చి ఆ రంగానికి మనం న్యాయం చేసే విధంగా శ్రమపడాలి. శ్రమ పడితేనే ఫలితాలు వస్తాయి. అవకాశాలు వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అవకాశాలు అవకాశాలు మాట్లాడితే రావు. జీవితంలో ఏ అవకాశమైనా ఒక్కసారే వస్తుంది. ఆ ఒక్కసారి మనం సద్వినియోగం చేసుకోవాలి. ఆ విధంగా మనము వచ్చిన అవకాశాన్ని కొంచెం వినియోగించుకొని రాజకీయాల్లో కానీ, వ్యాపార రంగంలో కానీ, ఇంకో రంగాల్లో దెబ్బలు తగిలినా మళ్ళీ నిలబడడానికి శక్తి కలిగేటటువంటి విధంగా కుటుంబాల ఐక్యత కూడా పనిచేస్తుంది. ఆ కుటుంబ ఐక్యత అనేది ఇంత పూర్వం ఉన్నప్పుడు ఇవన్నీ ఎందుకు కలిసి ఉండరు? ఆ రోజుల్లోన ఒకడు అదృష్టం అంటారు, ఒకడు దురదృష్టం అంటారు, రకరకాలైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎంతకాలం అవకాశం ఉంటే అంతకాలం కలిసిమెలిసి వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు సంస్కృతి సాంప్రదాయాలు మారిపోయి పెళ్ళైన వెంటనే అటు దొబ్బేయడానికి ప్రయత్నం చేస్తారు, ఉద్యోగం రాగానే అటు వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తారు, అత్తవారింట్లో కోడలు ఉండదు. అనేక సమస్యలు అనేక రకాలుగా మారిపోయాయి. ఇదంతా సైక్లింగ్ మళ్ళీ కిందకు వస్తుంది, ఆ వచ్చే పరిస్థితి కూడా వస్తుంది. ఈవేళ అనేకమైనటువంటి సమస్యలు జాతిలో ఉన్నాయి. ముఖ్యంగా ఆడపిల్లలు, మగవాళ్ళు, ఈ పెళ్ళిళ్ళు, ఈ చదువుకోవడం వలన, ఇద్దరు ఉద్యోగాలు చేయడం వలన, కలిసి ఉన్న కుటుంబాలు ఉండకపోవటం వలన, చెప్పేవాడు లేక, చేసేవాడు లేక, నాకు తెలిసి నేను ఈ బాధ్యతలు తీసుకున్న తర్వాత ఒక 50 కేసులు నా దగ్గరకు వచ్చాయి. అంటే వ్యవస్థలు ఈ విధంగా భ్రష్టు పట్టిపోతున్నాయి. మళ్ళీ వస్తుంది, సైక్లింగ్ రావాలి, వచ్చే పరిస్థితి వచ్చింది. ఈవేళ ఉద్యోగస్తులకు ఇస్తామన్న రోజున మళ్ళీ వ్యాపారులకు ఇచ్చే పరిస్థితులు వచ్చాయి, వస్తున్నారు. అయితే మనం కూడా వ్యాపారం సిస్టంలో మార్పులు ఉండాలి. మనం కూడా స్టైలిష్గా వ్యాపారం చేయాలి. మనం 24 గంటలు కమ్మరంలా పనిచేస్తున్న వ్యాపారం చేసి పిల్లలు పిల్లలు చూడకుండా ఉంటే కూడా మంచిది కాదు. వ్యాపారం స్టైల్స్ మార్చాలి. ఒక పక్కన కార్పొరేట్ ప్రెషర్ వచ్చేస్తుంది, ఒక పక్కన మనం వాళ్ళకి పోటీ ఇవ్వలేకపోతున్నాం. వీటన్నిటిలో మార్పులు తీసుకురావాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీ అందరూ ఇచ్చినటువంటి బలం వలన మనం రాజకీయాల నాయకుల దగ్గరికి వెళ్ళి మనం మాట్లాడగలుస్తున్నాం, అధికారుల దగ్గరికి వెళ్ళి మాట్లాడగలుస్తున్నాం. వాళ్ళు పని చేయకపోతే ఎందుకు పని చేయమని అడిగే పరిస్థితులు కూడా మనం ఉన్నాం. కాబట్టి మేము ఇలా మా తమ్ముడు అన్నట్టుగా కోపాలు ఉంటే మాకు ఉండొచ్చు. ఎవరి మీద కూడా వ్యక్తిగతమైన ద్వేషం అనేది పెట్టుకోము. ఎందుకు మన వల్ల ఎవరైనా లాభం పొందితే పొందాలా, లేకపోతే లేదు. వాళ్ళు నష్టపెట్టే పనులు మటుకు ఎప్పుడు మేము చేయము. మాకు ఇష్టం లేకపోతే కొద్ది రోజులు మాట్లాడడం మానేస్తాం తప్పించి గ్రామానికి కీర్తి ప్రతిష్టలు పోయే విధంగా ఎవరు ప్రవర్తించినా సరే ఇది నీది నాది కాదు, ఇది మన గ్రామం కట్టుబాటు. మన గ్రామంలో మన గ్రామానికి ఒక పేరు ఉంది. మన గ్రామానికి ఏం పేరు ఉంది? కొత్తమ్మ తల్లి వల్ల, కొత్తమ్మ తల్లి వల్ల దయ వల్ల కోటబొమ్మాళి కీర్తి ప్రతిష్టలు అంతర్రాష్ట్ర కీర్తి ప్రతిష్టలు వరకు వెళ్ళాయి. కింజిరావు ఫ్యామిలీ వలన ఇంటర్నేషనల్ వరకు కూడాను బాగా వచ్చాయి రామ్మోహన్ నాయుడు గారి వలన. మరి ఇవన్నీ మనకు ఉన్నప్పుడు ఈ కోటబొమ్మాలి గ్రామానికి ఒక మంచి పేరు ఉంది. ఎందుకు? ఎంత నిమ్మాడైనా ఎంత ఇదైనా సరే వాళ్ళు ఎక్కడో అంటే ఆ కోటబొమ్మాలి ప్రాంతంలో ఉన్నారు. కోటబొమ్మాలకు ఆ విలువలు ఉన్నాయి. ఆ విలువలు మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఐకమత్యంగా ఉండాలి. అనేక రకాల సందర్భాలు వస్తాయి, అనేక విషయాలు వస్తాయి. మనకి చూడండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మనము మన క్యాస్ట్కి ఇంటర్ క్యాస్ట్కి ఏదైనా ఒక ఎన్నిక వస్తే గ్రామ లెవెల్లో మన క్యాస్ట్ అంతా 100కి 95% ఓట్లు మన వాళ్ళకే వేస్తారు. అదే మళ్ళీ మనకు వస్తే పోటీ ఎందుకు పోతాయో తెలియదు. 60-40 అయిపోతే, లేదా 65-35 అయిపోతుంది. అంటే అది ఉన్నా సరే మనం అవేమీ పట్టించుకోకుండా అందరినీ కలుపుకొని ముందుకు తీసుకెళ్లే విధంగా మనం ప్రయత్నాలు చేశాం కాబట్టే ఈరోజు మనకి ఈ 40 సంవత్సరాల పెద్దరికం మనకి వచ్చింది. మాకు పెద్దరికం వచ్చిందంటే వాడు గోవింద్ గారికి పెద్దరికం రాలేదా, సగవారికి వైకుంఠకి పెద్దరికం రాలేదా, లాడివారికి పెద్దరికం రాలేదా, ఎవరికి పెద్దరికం రాలేదు? అందరికీ పెద్దరికం వచ్చినట్టుగా లెక్క. మన గ్రామంలో వచ్చినటువంటిది మన అందరిది, నా ఒక్కరి సొత్తు కాదు. మేము అందరి కోసం కూడా సంబంధించే పనిచేస్తుంటాం. పొరపాట్లు అనేవి ఉంటాయి, ఉంటే రెక్టిఫికేషన్ చేసుకోవాలి, సర్దుకోవాలి, సర్దుకునేటువంటి ప్రయత్నం చేయాలి పెద్దల ద్వారా. అంతే తప్పించి మనంతా ఒకటే, మనలో భేదాలు లేవు. ఒకవేళ పొరపాట్లు ఎవరైనా చేసినా సరే వాళ్ళు కూడా మార్పు చెందే అవకాశాలు ఉంటాయి. మార్పు చెందాలి, కలిసిమెలిసి ముందుకు నడుద్దాం. మీరు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ఆ రోజు మేము కష్టపడి నాకు పదవి, మీకు పదవి కావాలా బీసీ కావాలా అని నాకు అడిగారు మా జిల్లా నాయకులు. నేను బీసీ అడుగుతుంటే నేను జనరల్ సెక్రటరీగా ఉన్నాను జిల్లాకి, తెలుగుదేశం పార్టీకి. 14 ఎన్నికల్లో మనం గెలిచాం. నేను జనరల్ సెక్రటరీగా ఉన్నప్పుడు గెలిచాం. నాకు పదవి ఇవ్వరేంటి అని అడిగాను. మీకు బీసీ చేశారు కదా, మీకు పదవి బీసీ చేయాలా, మీకు పదవి కావాలని అడిగాను. మాకు బీసీ కావాలన్నాను. పదవికి ఏముంది? పదవికి ఏముంది? మన పదవి పనులు కాని వేటు ఉన్నాయి. మన అచ్చెన్నాయుడు, మన రామ్మోహన్ నాయుడు ఉంటుండగా మన కాని పనులు ఏముంటాయి?
ఏముంది చెప్పండి, మనకి ఏమైనా అభివృద్ధి జరుగుతుంది? ఎవరికి వచ్చినా పేదవాళ్ళు ఉంటే వాళ్ళ గురించి ఏదైనా సమస్యలు తీసుకెళ్తే సమస్యలు వాళ్ళు తీరుస్తున్నారు, అధికారులు గౌరవిస్తున్నారు. కాబట్టి మనకి ఈ పదవి కన్నా కులమే ముఖ్యమైన విధంగా నేను వ్యవహరించడంతో వాళ్ళకి కూడా మైనస్ ఉంది. కుల వ్యవహారంగా వాళ్ళు వెళ్ళారని చెప్పి ధర్మప్రసాదరావు గారు వాళ్ళ నాయకత్వం కాంగ్రెస్ పార్టీలో అప్పుడు పనిచేయలేకపోయిందంటే కారణం ఏంటి? వారి జాతి వాళ్ళు తలపేరు కాబట్టి పని చేయలేకపోయింది. వాళ్ళు చేయాలని ఉద్దేశంతో రాజశేఖర రెడ్డి గారితో మొట్టమొదటి సంతకం పెట్టించారు. ఫలాలు మనకి ఇచ్చేసరికి జాతి నుంచి అడ్డంకులు వచ్చి ఆగలేదు. కానీ జాతి నుంచి అడ్డంకులు వచ్చినా సరే మీరు మన కలికోమట్లకి గౌరవార్థంగా ఎర్రన్నాయుడు గారు పెట్టినటువంటి భిక్ష మీరు ఆలోచించి మీ వరకు రాకపోవచ్చు, ఇందులో కొంతమంది వరకు వస్తాయి, అందరి వరకు రావు విషయాలు. బ్యాక్లో జరిగిన విషయాలు మేము చెప్తున్నాం. కాబట్టి ఈవేళ మన జాతిలో తక్కువ కాదు, తక్కువే కాదు. ఈవేళ గాంధీ మహాత్ముడికి పేరు ప్రఖ్యాతులు వస్తే స్వాతంత్రం తీసుకొచ్చింది గాంధీ మహాత్ముడు అని అందరూ మనం అందరూ పిల్లలు, పుట్టిన పిల్లలు, తల్లులు ముందు అందరూ కూడా మనం చెప్పుకుంటుంటే ఇప్పుడు మొదలైంది. అలా పటేల్ వాళ్ళు వచ్చింది, అలా ఆరు వల్ల వచ్చింది, అంబేద్కర్ రాజ్యాంగం వల్ల వచ్చింది, ఇవన్నీ అవన్నీ ఎంతమందో త్యాగాల వల్ల వచ్చింది తప్పించి ఆయన ఒకటి వాళ్ళు వెళ్ళిపోవాలని కామెంట్స్ ఈ 77 సంవత్సరాలు 78 సంవత్సరాల తర్వాత ఇప్పుడు వస్తున్నాయి. కాబట్టి ఏంటంటే ఒక తనిఖీ చెయ్యాలి అంటే ఎంతో మంది చేస్తారు. కానీ జరిపించిన వారు జరిగిన టైంకి పెట్టి ఉన్న లీడర్లకే గౌరవ మర్యాద వస్తుంది. ఐకమత్యమే మహాబలం. ఇవే పాఠం వారికి ఏంటి, మన ఐకమత్యమే ఒక బలం. ఐకమత్యం ఉంది కాబట్టి మీరు మీ అందరూ ఒక దగ్గరికి చేరి నాకు ఇవాళ సత్కారం చేశారు. ఐకమత్యం లేకపోతే జరుగుతుంది. కాబట్టి ఇక ముందు కూడా సమయం చాలా అయిపోయింది. ఇక ముందు కూడా మనందరం కూడా ఐకమత్యంగా ఏవో ఉంటాయి, విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి, పట్టించుకోవద్దు, పని చేయండి, పట్టించుకోవద్దు. అందరం ఐకమత్యంగా ముందు నడుద్దాం. శత్రువు కూడా అవసరం ఉంటే మన మనిషి అపరాధమైన పనులు చేద్దాం. శత్రువు కూడా ఆడేదో పని మీద మన దగ్గరికి వస్తే మనవాడికి అపకారం లేకుండా ఆ ఇండివిజువల్గా ఆడికి బెనిఫిట్ అవుతుందంటే చేద్దాం, తప్పేట ఉంది. ఆ విధంగా అందరూ కలిసే కొనసాగుదాం. మీరు నా మీద కోపం ఉంటే మీ పిల్లలు ఇంకోలాగా మీరు అదేంటి అలాగా మన ఎలక్షన్లో మనమే 5 సంవత్సరాలు కష్టపడ్డాం, ఆ జాబ్లో మనం పిలిచేయడం ఏంటి, ఆ జాబ్లో స్థానం ఇచ్చేయడం ఏంటి, ఈ జాబ్ పిలిచేయడం ఏంటి అనే భావన కూడా కొంచెం తగ్గించుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పని ఏంటి, మీరు చేస్తున్న పని ఏంటి? కాబట్టి మాటలు ఎలక్షన్ ముందు మాటలు ఒకలాగా ఉంటాయి, ఎలక్షన్ తర్వాత మాటలు ఒకలాగా ఉంటాయి. కాబట్టి అలాగని వాళ్ళకు ఇష్టం వచ్చినటువంటి ఉపకారాలు మనం చేసి వెళ్ళలేదు. మనం అందరం మన తాలూకా డెవలప్మెంట్స్కి, మన తాలూకా వీధి వీధుల అభివృద్ధికి కష్టపడదాం. ఎదుటి వాళ్ళు వచ్చినప్పుడు అది ఏదో సహకారం పడుతుంది, హాస్పిటల్ సహకారం కావాలా లేదా కుటుంబంలో వచ్చిన సమస్యలు పరిష్కరించుకుని వస్తారు. అంతకుమించి ఆయన మనకి ఇచ్చి మనకు అలా లోన్ ఇచ్చేయండి, అలా ఇచ్చేయండి, ఇది ఇచ్చేయండి మన దగ్గర రాదు కదా. కాబట్టి మనందరం కలిసి ముందుకు నడుద్దామని.
ఈ సందర్భంగా మీరందరూ కూడా నాకు ఆశీర్వదించి నన్ను ఇంకా బలాన్ని చేకూర్చి ముందుకు నడిచే విధంగా నాకు అవకాశం మీ అందరూ కల్పించారు. మీ కల్పించినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ చక్కని అవకాశం కల్పించిన యూత్ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై వాసవి.